చిరంజీవిని పార్టీలోకి ఆహ్వానించి ముందుకు తీసుకెళ్లే విధంగా ముందుకెళ్తున్నారు ఆయన అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం మరి అంటే రాజకీయ పరిణామాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే పవన్ కళ్యాణ్ 2014 ఎన్నికలప్పుడు టీడీపీ బీజేపీ పొత్తులో ముందుకెళ్లారు. ఆ తర్వాత ఒంటరిగా పోటీ చేసినప్పటికీ, బీజేపీతో కలిసి పోటీ చేసినప్పటికీ మళ్ళీ జనసేన పార్టీ కంప్లీట్ గా కూడా బీజేపీతో ఆ పొత్తు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితిని మనం ప్రత్యక్షంగా చూసాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర పరిస్థితుల్లో, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ఆ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం టీడీపీతో పొత్తులో వెళ్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడుగా ఆ పవన్ కళ్యాణ్ బీజేపీ టీడీపీ మూడు కలిసి ప్రయత్నం పోటీ చేయడానికి పవన్ కళ్యాణ్ మధ్యవర్తిత్వం వహిస్తూ తీవ్రంగా ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నారు. ఇదే తరుణంలో బీజేపీ పార్టీ పూర్తిగా చిరంజీవికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రాధాన్యత ఇవ్వడమే కాకుండా ప్రతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పిలవటం, ఆయన దగ్గరికి తీసుకోవడం, అదేవిధంగా ఆయనకున్నటువంటి గ్రాఫ్ ని యూజ్ చేసుకోవాలి, ఖచ్చితంగా అతని గాలం వేసి బీజేపీలోకి తీసుకురావాలని మాత్రం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి ఢిల్లీ పెద్దలు కూడా కొంత ఆ సమావేశమై ఈ విషయంపై మాట్లాడుకున్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. అయితే మరి ఇక్కడ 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 గమనించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు చిరంజీవి ఆ ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత దాన్ని జనసేనలో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత దాన్ని కాంగ్రెస్ లో విలీనం చేశారు. ఆ తర్వాత ఆ రాష్ట్రం విడిపోయింది. రాష్ట్రం విడిపోయినాక కొన్ని రోజులు కాంగ్రెస్ లో కొనసాగారు. కాంగ్రెస్ లో కొనసాగినాక పూర్తిగా కూడా ఆయన మొదట ఎప్పుడైతే పార్టీ పెట్టారో అప్పుడు సినిమాలకు దూరం అయ్యారు. సినిమాలకు దూరం అయ్యి తర్వాత ఎప్పుడైతే మళ్ళీ పార్టీ నుంచి బయటికి రావడం, అదేవిధంగా కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం, ఆ తర్వాత ఆయన పార్టీ నుంచి బయటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఆయన పూర్తి కూడా ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఎప్పుడైతే ఆయన సినిమా ఇండస్ట్రీకి వచ్చాడో ఆ తర్వాత పవన్ కళ్యాణ్ జనసేన ఆయన ఓన్ గా పెట్టినప్పటికీ కొంత వాళ్ళిద్దరి మధ్య ఆ పవన్ కళ్యాణ్ కి చిరంజీవికి మధ్య పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు కొంత గ్యాప్ వచ్చినప్పటికీ తర్వాత ఆ జరిగిన పరిణామాలు రీత్యా మళ్ళీ తమ్ముడికి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్లారు తప్పితే ఎక్కడ కూడా జనసేనకి సపోర్ట్ చేస్తాను కానీ, నేను వేరే పార్టీకి వెళ్తాను కానీ, పార్టీలో ఉంటాను కానీ ఆయన ఎక్కడ కూడా ప్రస్తావన చేయలేదు. ఎందుకంటే ఆయన రాజకీయాలకి, ఎందుకంటే జరిగిన పరిణామాల రీత్యా అప్పుడు జరిగినటువంటి ప్రజారాజ్యం పార్టీ అప్పుడు కొంతమంది పార్టీలోకి రావడం, అంతా బయటికి వెళ్ళటం, అప్పుడు చాలా అతనికి ఉన్నటువంటి ఆ మెగాస్టార్ ఇమేజ్ లో ఆ రాజకీయంగా కొంత దెబ్బతినటం, అందులో పార్టీకి వచ్చిన వాళ్ళే బయటికి వెళ్ళి మళ్ళీ బయటికి వెళ్ళి కొంత ఆరోపణలు చేయటం, ఇవన్నీ కూడా ఆయన మనసు నొచ్చుకోవడమే కాకుండా తర్వాత పార్టీ తీసేసిన తర్వాత కూడా చిరంజీవి కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. సినిమాలు వేరు, రాజకీయం వేరు. రాజకీయంలో మనం రాణించాలంటే చాలా నేర్చుకోవాలి. అక్కడ సినిమాల్లో నటిస్తాం, రాజకీయాల్లో మాత్రం పూర్తిగా రాజకీయాలు చేయాలి. అక్కడ రాజకీయాలు చేస్తేనే మనం నిలబడగలుగుతాం తప్పితే మనస్ఫూర్తిగా ఒక మంచి పని చేయడానికి ముందుకెళ్తే మాత్రం రాజకీయాలకు పనికిరామని చెప్పేసి కూడా అప్పుడు చిరంజీవి చెప్పడం జరిగింది. దానికి తోడుగా
సాంబశివరావు, మీరు అన్నట్టుగా చిరంజీవి చాలా నిర్లిప్తత వ్యక్తం చేశారు రాజకీయాల పట్ల. అప్పుడు ఒక పాల్గొన్న సినీ సభలో కూడా ఒక బహిరంగ సభలో కూడా మాట్లాడారు, మళ్ళీ నేను తిరిగి జన్మించినట్లుగా ఉంది, నా పుట్టింటికి నేను చేరుకున్నట్లుగా ఉంది, ఇంత సంతోషాన్ని నేను రాజకీయాల్లో పొందలేకపోతున్నాను, ఇంకా సినిమాలు వీడి వెళ్లేదే లేదు అంటూ ఆయన చాలా భావోద్వేగంతో మాట్లాడిన మాటలు ఇప్పటికీ అందరికీ గుర్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలో మనం ఇంకొక విషయం గమనించవచ్చు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ టీడీపీతో, షర్మిల కాంగ్రెస్తో, అలాగే మనం చూసుకుంటే ఇంకా చిరంజీవి బీజేపీతో కానీ వెళితే మరి ప్రభుత్వ వ్యతిరేక ఓటు అనేది చీలిపోయి నానా రకాలుగా కలిసిపోయి మరి వీళ్ళందరూ అనుకునే లక్ష్యం అయితే నెరవేరేదైతే కాదు కదా. అప్పుడు ఖచ్చితంగా మనకు చూసుకుంటే వైఎస్ఆర్సీపీని వచ్చే అవకాశాలు కూడా ఎక్కువ అయిపోతాయి కదా, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుంటారు అనుకోవచ్చా?
ముఖ్యంగా ఇప్పుడు వైసీపీలోనే చూస్తా ఉన్నాం. ఎందుకంటే షర్మిల సీఎం జగన్మోహన్ రెడ్డి సొంత స్వయాన తోడబుట్టినటువంటి అన్నా చెల్లెలు. అటువంటిది ఈ రోజు వైసీపీలో ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి వైసీపీ నడుపుతా ముందుకెళ్తా ఉంటే ఇప్పుడు సీఎం గా ఉన్నారు. అదేవిధంగా షర్మిల ఇప్పుడు కాంగ్రెస్ లో చేరి ఇద్దరికి టఫ్ ఫైట్ నడుస్తున్నటువంటి పరిస్థితి. అక్కడ వాళ్ళిద్దరి మధ్య కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని కారణాలు కావచ్చు, లేకపోతే ఇతర అంశాల్లో కావచ్చు, వాళ్ళు ఒకరికొకరు ఫైట్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు ప్రస్తుతం పవన్ కళ్యాణ్ చిరంజీవి విషయానికి వస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ గత 10 సంవత్సరాలుగా కూడా ఎప్పుడైతే 2014లో ఆ పార్టీ ఆవిర్భవించారో అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు పూర్తిగా దాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి, పార్టీని నడుపుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా కొంతమంది ఉన్నటువంటి ఇప్పుడు నాగబాబు కూడా గతంలో పవన్ కళ్యాణ్ తో ఎలా ఉన్నారో మనం చూసాం. 2014 నుంచి 2019 టీడీపీతో పొత్తులో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నారో, 2019 తర్వాత ఆ పూర్తిగా కూడా ఇప్పుడు నాగేంద్రబాబు జనసేన పార్టీలో చేరి ఆయన పూర్తి మద్దతు ఇస్తూ తమ్ముడికి తోడుగా ఉంటా ఉన్నారు. అదే తరహాలో ఇప్పుడు చిరంజీవి కూడా జనసేన పార్టీకి మరి తోడుగా ఉంటారా, లేకపోతే ఇప్పుడు మీరు మనం అనుకునే విధంగా ఏదైతే బీజేపీ గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు స్వయంగా చిరంజీవి ఆహ్వానించడం, అదేవిధంగా చిరంజీవి కుటుంబాన్ని ఆహ్వానించడం, చిరంజీవికి ఆ పూర్తిగా కూడా సపోర్ట్ చేయడం, చిరంజీవికి ఈ మధ్య వచ్చినటువంటి ఆ పద్మవిభూషణ్ కూడా బీజేపీ ప్రభుత్వం హయాంలోనే వేయటం, అదేవిధంగా బీజేపీ పెద్దలు కూడా పద్మ విభూషణ్ ఇచ్చిన తర్వాత చిరంజీవిని ఆకాశానికి ఎత్తేయటం, ఈ అయోధ్య రామ మందిరానికి కూడా ప్రత్యేక ఇన్విటేషన్ పంపించడం, ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ చూస్తే చిరంజీవికి గాలం వేస్తున్నారనే అనుమానాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మనసులో మెదులుతాయి.
ఎస్, అయితే సాంబశివరావు మనం ఇంకొక విషయం మాట్లాడుకోవచ్చు.
ఎందుకంటే ప్రస్తుతం బీజేపీకి
పవన్ కళ్యాణ్ ఇప్పుడు టీడీపీతో అంటే బీజేపీతో సంప్రదించకుండా టీడీపీతో పొత్తుకు వెళ్తానని ఆయన ఆ క్షణంలో ప్రకటించడం, అలాగే ముందుకు వెళ్తున్న సందర్భాన్ని అయితే మనం చూస్తున్నాం. అయితే ఇంతవరకు బీజేపీ దీనిపై స్పందించలేదు, ఆ కూటమితో వెళ్తామా లేదా అన్నది. అయితే ఈ నేపథ్యంలో చిరంజీవి కానీ వస్తే పవన్ కళ్యాణ్ కి కటీఫ్ చెప్పి బీజేపీ చిరంజీవితో కలిసి ముందుకు వెళ్తుంది అనుకుంటే, అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు తన పార్టీని నడిపిన విధానం కానీ, లేకపోతే ఆయనకున్న ప్లాన్స్ కానీ, లేకపోతే ఇప్పుడు ఇంతవరకు ప్రజల్లో ఉన్న స్పందన కానీ, ఇంతవరకు ఉన్న అభిమానాన్ని అంతకుముందు ఎన్నికల్లో అభిమానాన్ని ఓట్ల రూపంలోకి మార్చుకోలేకపోవచ్చు, కానీ ఈసారి అయితే మాత్రం ఖచ్చితమైన ప్లాన్ తో ఉన్నారు. తన అభిమానుల ఓట్లన్నీ అభిమానాన్ని ఓట్ల రూపంలో మార్చుకునేది ఖచ్చితంగా అందులో నెరవేరుతారు అనుకుంటున్న ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ రీప్లేస్ చేయగలరా చిరంజీవి బీజేపీ?